హలో ఎవ్రీవన్, నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇలాగా కూల్ కూల్గా చల్ల చల్లగా ఐస్ క్యాండీ చేసి చూడండి. పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. మన వాళ్ళు బయట నుంచి వచ్చిన తర్వాత ఇలాగా ఐస్ క్యాండీ తినిపించి చూడండి. ఆ బయట ఎండదనం అనేది వచ్చి ఇలా చల్లగా తింటే చాలా రిలాక్సేషన్గా ఫీల్ అవుతారు. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గానే చెప్పుకోవచ్చు. మరి ఎందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా నేను పుచ్చకాయని సగంగా కట్ చేసుకొని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల చాలా చల్లగా ఉంటుంది పుచ్చకాయ అనేది, వాటర్ మిలాన్. ఇలాగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని సీడ్స్ అనేది తీసేసుకున్నానండి. ఇలా మిక్సీ జార్లోకి రెండు కప్పుల పుచ్చకాయ ముక్కల్ని వేసుకోవాలి, వాటర్ మిలాన్ పీసెస్ అండి. అలానే ఒక చిటికెడు పుదీనా కూడా వేసుకోవాలి. పుచ్చకాయకి తగ్గట్టుగా అది స్వీట్నెస్ ఎక్కువగా ఉంటే టూ are three spoons సరిపోతాయండి. ఆ పుచ్చకాయ అనేది స్వీట్నెస్ లేకపోతే ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ అనేది తీసుకోవాలి స్వీట్నెస్ని బట్టి. అలానే ఒక చిటికెడు ఉప్పు, ఐదారు ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ అయిన తర్వాత ఒక స్టెయినర్లోకి స్టెయిన్ చేసుకోవాలండి. పైన పిప్పి అనేది అలానే ఉండిపోతుంది. ఇలాగా బాగా స్టెయిన్ చేసుకోవాలి. ఒక స్పూన్ని తీసుకొని ఇలాగ ఈ విధంగా బాగా కలుపుతూ ఉంటే స్టెయిన్ అవుతుంది అండి. చూడండి, పైన వేస్ట్ అనేది అలానే ఉండిపోతుంది. సో ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఈ పైన వేస్ట్ అనేది మనం పడేసుకోవాలి. ఇంకా దీనిని ఐస్ మౌల్డ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మీ దగ్గర కనుక ఇలా ఐస్ మౌల్డ్స్ లేకపోతే మీరు టీ తాగే గ్లాసులు ఉంటాయి కదండి చిన్నవి, ఆ గ్లాసుల్లో అయినా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఇలాగా అన్ని మౌల్డ్స్లోకి ఇలాగా పోసేసుకోవాలండి. చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉండాలి ఈ పుచ్చకాయ జ్యూస్ అనేది. ఇలా అన్ని జ్యూసులు అనేది ఇలా పోసుకున్న తర్వాత డీప్ ఫ్రీజర్లో హై టెంపరేచర్లో మాత్రమే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఉంచితే సరిపోతుందండి. హై టెంపరేచర్లో ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఉంచేసుకోండి, సరిపోతుంది. ఇలాగ సర్వ్ చేసుకుంటే చాలా బాగా నచ్చుతుందండి పిల్లలకి కానీ పెద్దలకు కానీ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి.